ఇప్పుడిప్పుడే మదనపల్లిలో వర్షం స్టార్ట్ అయింది. సో ఇప్పుడే జస్ట్ ఒక 5 నిమిషాల ముందు, 2:40 అయితే టైం అయితే అవుతుంది. సో ఈ వర్షం ఎంతసేపు పడుతుందో తెలియదు. అంత ఉరుములు మెరుపులేం కాదు కానీ ఏమైనా వర్షమే ఇప్పుడు గట్టిగానే పడుతుంది ఇప్పుడైతే. మదనపల్లి మీ ఏరియాలో పడుతుంటే చెప్పండి. ప్రస్తుతానికైతే మదనపల్లి సరౌండింగ్ ఏరియాస్లో అయితే కొంచెం వర్షం అయితే పడుతూ ఉంది. ఎంతసేపు పడుతుందో తెలియదు. ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం వచ్చేసి. సో చూద్దాం ఎంతసేపు పడుతుందో.